జై శ్రీమన్నారాయణ. భగవంతుని తీర్పు అదేంటో ఒక చిన్న కథ ద్వారా తెలుసుకుందాం. ఇద్దరు వ్యక్తులు కాలక్షేపానికి ఊర్లో ఉన్న గుడి దగ్గర కూర్చుని కబుర్లు చెప్పుకుంటున్నారు. అప్పటికి కాస్త చీకటి పడుతుంది, కొంచెం మబ్బు కూడా పట్టింది. ఇంతలో అక్కడికి మరో వ్యక్తి వచ్చాడు. మీ ఇద్దరితో పాటు నేను మీతో కూర్చోవచ్చా అని అడిగాడు. అందుకు ఆ ఇద్దరు, అదేం భాగ్యం, ఈ చోటు మాది కాదు, మేము కూడా కాలక్షేపానికి కూర్చున్నాం, నువ్వు కూడా కూర్చోమన్నారు. ముగ్గురు కూర్చొని కబుర్లో పడ్డారు. ఇంతలో గాలివాన మొదలయ్యింది. వాళ్ళు ఇక అక్కడ నుంచి వెళ్ళలేకపోయారు. ఇంతలో మూడో వ్యక్తి కాకలేసింది. అదే విషయం మిగిలిన ఇద్దరితో చెప్పాడు. మేం కూడా అదే ఆలోచిస్తున్నాము. అతడి దగ్గర 3, నా దగ్గర 5 రొట్టెలు ఉన్నాయి. ఇవే అందరం పంచుకొని తిందాం అని రెండో వ్యక్తి అన్నాడు. కానీ 8 రొట్టెలను ముగ్గురు సమానంగా పంచుకోవడం ఎలా అన్న ప్రశ్న ఉత్పన్నమయ్యింది. అందుకు మూడో వ్యక్తి ఒక ఉపాయం చెప్పాడు. మొత్తం 8 రొట్టెలను 3 3 ముక్కలుగా చేద్దాం. అప్పుడు వచ్చిన 24 ముక్కలను ముగ్గురం సమానంగా తిందాం అని అన్నాడు. అది అందరికీ సబబుగా తోచి 8 రొట్టెలను 3 3 ముక్కలుగా చేసి తలా 8 ముక్కలు తిని ఆకలి తీర్చుకొని నిద్రపోతారు. తెల్లవారి లేచిన తర్వాత మూడో వ్యక్తి వెళ్ళిపోతూ, మీరు రాత్రి నాకు తోడుగా ఉండటమే కాకుండా నాకు మీ రొట్టెలు పెట్టి ఆకలి కూడా తీర్చారు. మీకు చాలా కృతజ్ఞతలు. నా దగ్గరున్న 8 బంగారు నాణాలు మీకు ఇస్తాను, మీరిద్దరూ తీసుకోండి అని చెప్పి 8 బంగారు నాణాలు ఇచ్చి వెళ్ళిపోతాడు. అతడు వెళ్ళిపోయాక మొదటి వ్యక్తి, నా 4 బంగారు నాణాలు నాకు ఇస్తే నేను వెళ్ళిపోతాను అంటాడు రెండో వాడితో. అయితే రెండో వ్యక్తి, నీవి 3 రొట్టెలే, నావి 5 రొట్టెలు, కాబట్టి లెక్క ప్రకారం నాకు 5 బంగారు నాణాలు, నీకు 3 బంగారు నాణాలు చెందుతాయి అని అంటాడు. ఇలా వీళ్ళిద్దరి మధ్య వివాదం మొదలవుతుంది. ఈ చిక్కు తీర్చుకోవడానికి ఇద్దరూ రచ్చబండకెక్కుతారు. అక్కడ న్యాయాధికారి మొత్తం కథ విని బంగారు నాణాలు తన దగ్గర పెట్టమని చెప్పి తీర్పు తెల్లవారికి వాయిదా వేస్తాడు. రాత్రి పడుకున్న తర్వాత న్యాయాధికారి కలలో దేవుడు కనిపించి ఏం తీర్పు చెప్పబోతున్నావని అడుగుతాడు. నాకు రెండోవాడు చెబుతున్నదే న్యాయంగా తోస్తున్నది అని అంటాడు. అందుకు దేవుడు నవ్వేసి, నువ్వు కథ సరిగ్గా విన్నావా అని అడిగి, 3 రొట్టెలు ఇచ్చిన వాడికి న్యాయంగా ఒక బంగారు నాణెం మాత్రమే ఇవ్వాలి అని అంటాడు. న్యాయాధికారి అదెలా అని అడుగుతాడు. ఎలాగంటే, మొదటివాడి దగ్గర ఉన్నవి 3 రొట్టెలు, వాటిని అతడు 9 ముక్కలు చేశాడు. రెండో వాడి దగ్గర ఉన్నవి 5 రొట్టెలు, వాటిని అతడు 15 ముక్కలు చేశాడు. అయితే మొదటివాడు వాడి రొట్టెల్లోని 9 ముక్కల్లో 8 అతడే తినేశాడు. కానీ రెండోవాడు తను 15 ముక్కల్లో 7 ముక్కలు మూడో వాడికి పెట్టాడు. కాబట్టి 7 నాణాలు రెండో వాడికి చెందాలి. ఇదే నా లెక్క, ఇదే న్యాయం కూడా అని చెప్పారు భగవంతుడు. తెల్లవారి న్యాయాధికారి ఇదే తీర్పు చెప్పారు. అది విని మొదటివాడు, ఇతడే నయం, 3 నాణాలు ఇస్తానన్నాడు, మీరు ఒక్కటే ఇస్తున్నారు అని వాపోయాడు. అది విని న్యాయాధికారి అతడికి ఒకటే ఎలా చెందుతుందో వివరించారు.
దీన్ని బట్టి అర్థమైంది ఏమిటంటే, మనం వేసుకునే లెక్కలు వేరు, దేవుడు లెక్కలు వేరు. మన దగ్గర ఉన్న దాంట్లో మనం ఎంత ఇతరులతో పంచుకోగలుగుతున్నామన్నదే దేవుడు పరిగణనలోకి తీసుకుంటారు. 30 కోట్లు ఉన్నవాడు 3 లక్షలు దానం చేయడం గొప్పగా దేవుడు పరిగణించడు. 3000 ఉన్నవాడు 300 దానం చేయడాన్నే గొప్పగా భావిస్తాడు, పుణ్యంగా జమకడతాడు. భగవంతుని దృష్టిలో మనకు ఎంత ఉన్నది అన్నది కాదు, మనం ఎంత దానం చేశాం అనే దానికే విలువ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.